ఈరోజు మన వీడియో వచ్చేసి మునగాకు. సో మునగాకుతో ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. నెంబర్ వన్, ఇందులో కాల్షియం, విటమిన్ సి, బి కాంప్లెక్స్లు ఉంటాయి. ఇది ఫైబర్ రిచ్. మునగాకు rich in calcium, iron, folic acid ఉంటుంది. మునగాకు ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. షుగర్ స్థాయిలను నియంత్రిస్తుంది. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. కడుపులోని ఇన్ఫెక్షన్లను తగ్గించి యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. మొటిమలను నివారిస్తుంది. చర్మాన్ని మృదువుగా చూస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలసటకు గురి కాకుండా కూడా చూస్తుంది. మునగాకులో విటమిన్ ఏ, సి పుష్కలంగా ఉన్నాయి. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి. ఆయుర్వేదంలో మూడు వందలకు పైగా వ్యాధులను నయం చేయడంలో ఈ మునగాకును ఉపయోగిస్తారు. అంతేకాకుండా పాల నుండి మనకు లభించే కాల్షియం కన్నా పద్దెనిమిది రెట్లు అధికంగా కాల్షియం ఉంటుంది మునగాకు నుండి మనకు లభిస్తుంది. మునగాకుకు బ్లడ్లో షుగర్ లెవెల్స్ను తగ్గించి మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది. అంతేకాకుండా హార్మోన్ల సంబంధిత వ్యాధులు అయిన థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్కు మునగాకు చాలా చక్కగా పనిచేస్తుంది. శరీరంలో కొవ్వును తగ్గించే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది.